Boy, A boy.
Yes madam.
ఓ, ఇక్కడ అంతా దొరలేనే.
ఎన్న సొన్నింగ మేడం?
సత్యం, చాలీ చాలు దానికి అరవం కూడానా? సంతోషించాం గానీ తెలుగు తెలిసిన అబ్బాయి అంటే పంపించు.
వాయస్ వయస్సు ఎంత ఉండాలి మేడం?
ఏయ్, చెంప ఏమంటుంది? ఏమన్నా? ఆమె ఆమె
హిందూ హిందూ.
మా ఎందుకు వచ్చావు ఇక్కడికి?
తమరెందుకు వచ్చారు?
పత్తా తెలియని దొంగని పట్టుకోవడానికి.
కాదు, కట్టుకోవడానికి.
ఎందుకు? ఉంగరంలో తాకట్టు పెట్టుకోవడానికా?
ఓ అదా, అది హిందూ.
దేనికో? చేసిన నిర్వాహకం చాలు గాని వెంటనే బయలుదేరండి.
ఓహో, ఏ అధికారం చలాయిస్తున్నావు?
దానికి లేకపోతే ఇంకెవరు? ఇంతకాలానికి నేను నీ జ్ఞాపకం వచ్చానురా. సరే, నిన్ను వెంట తీసుకెళ్ళడానికి వచ్చాం. ఈ రాత్రికే ప్రయాణం.
రాత్రికా?
అవును అమ్మాయి, ఇక వీడిని అదుపులో పెట్టుకునే బాధ్యత నీది. చూడు, సామాన్లన్నీ సర్దేసి నాకు కొంచెం ఐజీ ఆఫీస్లో పని ఉంది, వెళ్ళి ఇప్పుడే వస్తాను.
ఐజీ ఆఫీసా? ఈ ఊళ్ళో నీకేం పని నాన్న?
ఈ చుట్టుపక్కల ఒక దొంగల ముఠా ఉందట. వాళ్ళు అదే పనిగా దోపిడీలు చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. వాళ్ళని పట్టుకోవటానికి నాకు స్పెషల్ డ్యూటీ వేస్తా ఉంటున్నారు. ఆ సంగతి మాట్లాడదామని వెళ్తున్నాను.
నాన్న వద్దు నాన్న, ఈ పనికి నువ్వు ఒప్పుకోవద్దు.
ఎందుకు నాన్న అంత కంగారు?
అది కాదు నాన్న, పర్యవసానం ఏమవుతుందో, నువ్వే చిక్కుల్లో పడతావు, ఒప్పుకోవద్దు నాన్న.
సరే నాన్న, నీకు ఇష్టం లేని పని నేను మాత్రం చేస్తానా? ఆ విషయమే చెప్పొస్తాను. వస్తామ్మా.
మరి నేను
ఇతర
పంచుకుంటావు?
ఉంటావా మరి?
ఉన్నవాళ్ల సంగతు.
నీతోడు నాకెవ్వరూ లేరు. ఇన్నాళ్ళుగా ఉన్నది ఒక్క పెళ్ళం, ఒక్క కూతురు. దానికి పెళ్లి చేసేస్తున్నానుగా.
పెళ్ళ? ఎవరికి?
కూతురికి
అప్పుడే పెళ్ళ?
ఎప్పుడూ అయిపోవాల్సింది. మా ఆనందం దేశాల తిరగకపోతే.
ఆనంద్?
నీకు తెలవదులే, మా నల్లుడేగా. అతన్ని తీసుకుపోవడానికి ఇక్కడికి వచ్చాను.
ఓ,
ఆడతావా మరి? ఆడతావా?
నువ్వు పాడతావా?
ఓ, నువ్వు పక్కనుంటే ఆట.